మీ ఇంటి సాకలోళ్ళ పేరు ఏం పేరు అమ్మా? సాకలామె.
మనమ్మ.
మనమ్మ. మనమ్మని అంటానయ్యా, మనమ్మ.
ఓ సాకలి మనమ్మ. ఇరా, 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 ఓ సాకలి మనమ్మ.
ఎక్కడ పోయింది?
దాని పని అది చేసుకుంటుంది. ఎక్కడ పోయిందంటే దాని పని అది చేసుకుంటున్నారు.
మళ్ళా పిలు, మళ్ళా పిలు.
అవును. ఓ సాకలి మనమ్మ. ఇరావే, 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 ఉన్నావా?
ఓ లంజ కొడుకా, పుణ్యాలు ఇచ్చిన నాకు పేరు లేదా? రావే.
ఓ సాకలి మనమ్మ, రావే.
ఎటు రావాలరా? ఏ సోమవారం రా?
సోమవారం రావా అయ్యా?
ఏ ఒక్క పొద్దు అంటే?
ఒక పొద్దు అంటే మరి ఇలా పని ఎట్లయితుందా మరి రాకపోతే?
నేను పనికి రాని, ఏ పని కూడా చెయ్య.
ఇలా ఏ పని చేయవా?
ఏ పని చెయ్య.
ఇగో ఇలా కొండంత పండుగ అవుతుంది, ఎల్లమ్మ పండుగ, మల్లన్న పండుగ. ఈ పండుగ లోపల ఎన్నో పనులు ఉంటాయి. ఎట్లనే మరి?
కాదే, ఈ మల్లేశ్వరి ఇంట్లో పండుగ అవుతుంది కానీ రా రాదే.
అత్తున్నా, అత్తున్నా.
అత్తున్నా.
కళ్ళ కడియాలు వాయి మామిడి కింద, నల్ల మామిడి కింద. కాలెంత చిన్నవాయి మామిడి కింద, నల్ల మామిడి కింద.
మామిడి కింద, మామిడి కింద. కాలెంత చిన్నవాయి మామిడి కింద, నల్ల మామిడి కింద.
కళ్ళ కడియాలు వాయి.
అమ్మో, ఏయ్, అమ్మో. కాదే, పోయి పోయి ఇల్లు గుద్దుతున్నావు గారు ముండా.
ఈయన చూస్తే గమ్మత్ అనిపిస్తుంది.
ఎందుకే? గాలి జాకెట్ బాగుంది అక్క.
ఆ ఇల్లు కొనిచ్చిండు.
ఏంటరా?
అయ్యా, ఎవరికైనా సేమ్ ఉంటాయి కానీ నేనేమో.
అంత ఇల్లు చేసిండు.
ఏంటైంది?
ఇల్లు చేసిండు ఇట్లా.
ఒకరికి జారిపోయింది, ఒకరికి మీదకి అయింది ఇది.
ఆయన నాకు బతకనిస్తే కదా జారిపోతుంది.
అంటే ఆయన తాగి తాగి అట్లయింది అది. ఓ కొడుకు.
తాగి తాగి అట్లా. ఎప్పుడు వచ్చి ఏం చేస్తాడు ఆయనకే తెలియదు.
అంతే అంటావా?
ఓ నాకు సుతకట్టం.
అంతేనా? ఓ సాకలి పుల్లి.
ఏందయ్యా?
కాదే, ఇంటికి సాకల్లా నువ్వేనా?
ఆ, నేనే.
ఈడేమైతుందంటావా?
ఇదేమైతుంది? ఆల్రెడీ డిన్నర్ సున్నెలు దెంగి బుక్కు పెట్టిన పెట్టు, దెంగి బుక్కు.
ఏయ్, కాదే, దిల్లపల్లెమే.
ఆ, డిల్ల ఏం తీసారు?
ఈడ ఎల్లమ్మ పెళ్లి, షాది, మ్యారేజ్, వివాహం, కళ్యాణం అవుతుంది.
అన్ని కలిపి ఒకటే కదా?
అమ్మో, నువ్వు ఒకరు నీకు బాగానే తెలిసిందే.
ఆ.
అక్క, ఇక్కడ ముందుకు రావే.
ఓయ్. అత్తున్నా.
అమ్మో, మెల్లగానే, మెల్లగానే గుద్దు.
మెల్లగానే జారుతుంది, జారుతుంది, మెల్లగా.
ఆయన గుద్ది, గుద్ది, గుద్ది నా పానం అంతా గిట్ల చేసి.
అంతే అంటావా? మొత్తం పొరక పొరక అయినవే.
పొరక పొరక.
ఆ.
నిన్న నేను ఎట్లా చేసి హుషారుంటిని?
ఆ.
ఈ రాత్రి చూడు, రాత్రి నుంచి ఇప్పుడు వరకు నా బతుకు ఇట్లా.
ఓయమ్మ, ఇవి ఏం పూలు ఇవి?
ఆ?
ఏం పూలు?
నాదా?
ఆ.
ఇవి మా మల్లెపూలు.
మల్లెపూలు. అమ్మో, చెంపలకైతే బాగుంది అక్కడ.